మెదక్ జిల్లా కొల్చారం మండలం వరిగొంతం గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ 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 పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన దేవాలయ నిర్మాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి సునితాలక్ష్మారెడ్డి, యువ నాయకులు వాకిటి శ్రీనివాస్ రెడ్డి, స్థానిక జెడ్పీటీసీ సంతోష్ మేఘమాల, వరిగొంతం ఉప సర్పంచ్ సురేష్, వార్డు సభ్యులు వి శేఖర్, ఎన్ శేఖర్, బి సిద్ధిరాములు, ఎం గోవర్ధన్, కే నాగరాజు, నర్సాపూర్ మున్సిపల్ పట్టణ వైస్ చైర్మన్ నయీం ఉద్దీన్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సత్యం గౌడ్,తొంట వెంకటేష్, సూరారం నర్సింలు, షేక్ హుస్సేన్, మనోహర్ రెడ్డి, అంబటి మహేశ్వర్ రెడ్డి, నియోజకవర్గ స్థాయి ప్రజా ప్రతినిధులు హాజరుకావడం జరిగింది.
అమ్మ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నా. నన్ను ఈ కార్యక్రమానికి నిన్న ఆహ్వానించడం జరిగింది. ఈ రోజు కూడా మరి అమ్మ పిలిపించుకోవడం జరిగిందంటే నేను అదృష్టంగా భావిస్తూ తప్పకుండా అందరికీ సహకరిస్తానని, అమ్మ అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తా ఉన్నాను.